హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్ట ఐశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈరోజు నీకు ఊహించినటువంటి అద్భుతం జరగబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడండి. బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు మనము హనుమాన్ని తాకినట్లయితే మీకున్న కష్టాలు అన్నీ పోయి అన్ని మంగళప్రదమైన విజయాలే సాధ సాధిస్తారు. ఇక వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొత్త సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే బాబాగారికి చెప్పుకోండి. కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. కంపల్సరీ మీ కోరికలు అయితే ఏ కోరికైనా సరే నెరవేరడానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. ఏం చేయడం లేదని నా మీద అలిగావు, ఇప్పుడు విను. నమ్మకంతో నా ఈ మాటలు విన్నావంటే రాసి పెట్టుకోమ్మా, సరిగ్గా కొన్ని రోజుల్లోనే మంచి మార్పు వస్తుంది. అప్పుడు నీ మనసులో ఇంట్లో అంటే ఎన్ని ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి కదా, వాటికి సమాధానం ఇక్కడ ఉంది. నీకు సమాధానం ఎవరిస్తారో తెలియక నువ్వు ఆశగా ఎదురు చూస్తున్నావు కదా. అసలు నువ్వు కోరింది జరుగుతుందా లేదా అన్న భావ బాబా చెప్పేది నమ్మాలా నమ్మొచ్చా, అసలు నమ్మొచ్చా లేదా నిలకడలేని మనసుతో ఉన్నావు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియక అయోమయంలో ఉన్నావు. ఎలాంటి నిర్ణయం కూడా నువ్వు తీసుకోలేకపోతున్నావు. నువ్వు కోరింది జరిగి తీరాలని పట్టుబడి కూర్చుంటున్నావు కదా. ఒకవేళ జరగకపోతే నిరుత్సాహపడిపోతున్నావు. అందరి మీద కోప్పడుతున్నావని కుటుంబం మీద, నీ చుట్టుపక్కల వారి మీద అవసరమంటే అనవసరమైన కోపాన్ని చూపిస్తున్నావు. ఎందుకు అసలు ఇలా చేయడం సవ్యమేనా? ఒకసారి ఆలోచించి చూడు, నీకే తెలుస్తుంది. అలా నువ్వు ఎవరి మీద అంటే వారి మీద కోపడితే ఎవరు ఊరుకుంటారు చెప్పు? అది నీ తప్పే కదా. నేను రోజు కూడా చెప్తూనే ఉన్నాను, కోపం వస్తే ఆ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలని. నువ్వు అలా కాకుండా ఎందుకు అలా అనవసరంగా కంగారు పడుతూ భయపడుతూ ఏడుస్తూ ఉన్నావు? ఎప్పుడు కూడా దేని గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు, కంగారు పడుతూనే ఉండవద్దు, ఏమాత్రం కూడా దిగులు చెందవద్దు. నీకు అదృష్టం పడుతుందని చెప్తున్నాను కదా. నువ్వు ఆశ్చర్యపోయే విధానంగా ఎన్నో అద్భుతాలు అయితే తీసుకొస్తాను. ఇక ఆనందంగా నీ వాకిట్లోనే అడుగు పెట్టబోతున్నాను. మీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరగబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలు ఆ సంఘటన నీ ఇంట్లో మంచి శుభకార్యం వాతావరణం అనేది నెలకొంటుంది. ఆ తర్వాత ఆ వాతావరణం కోసం నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదా. బాబా, మా ఇంట్లో ఒక శుభకార్యం జరగాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను, కానీ ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతూనే ఉంది. ఇలా అయితే ఎలా అయినా జరిపించు అని బాధపడుతున్నావు కదా. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆ సంఘటన జరిగి మీ ఇంట్లో ఒక మంచి శుభ శుభకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆ వాతావరణం కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. బాబా మా ఇంట్లో ఒక శుభకార్యం జరగాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు, కానీ ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతూనే ఉంది. ఎలా అయినా సరే జరిపించమని బాధపడుతున్నావు కదా. ఆ శుభకార్యం ఎలాగైనా జరిపించమని బాధపడుతున్నావు కదా. అది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఒక శుభకార్యం తప్పకుండా నేను జరిపించబోతున్నాను. ఆ శుభకార్యం జరిగిన తర్వాత, ఆ సంఘటన జరిగిన తర్వాత నీ జీవితమే సంతోషకరంగా మారబోతుంది. ఇక నీ జీవితం అద్భుతాన్ని తప్పకుండా తీసుకొస్తాను. ఇక ఆనందంగా జీవించు. అంటే ఆనందమని ఆగే వాకిట్లోనే నువ్వు అడుగుపెట్టబోతున్నావు. అసలు నిర్లక్ష్యం చేయకుండా ఈ బాబా మాటల్ని మనసు పెట్టి విను. అనవసరమైన ఆలోచన మనసులో ఉంచుకొని గందరగోళంతో నీ బాబాని మాటలు వినడం కాదు. మనసు నిలకడతో ఉంచుకో, ప్రశాంతంగా ఉండు. అప్పుడు నీ సాయి ఏం చెప్తున్నాడో ప్రతి ఒక్క మాట కూడా విను, నీకు అర్థమవుతుంది. నీ కష్టానికి కారణం కూడా తెలుస్తుంది. నీ కష్టానికి ఒక మంచి తీర్పు కూడా చెప్తాను. నువ్వు ఒకరి మీద ఒకరి మీద ఉన్న అసూయ వల్ల నీ ఎదుటి వారిని మనసును గాయపరిచి నిన్ను అవమానపరిచి నువ్వు ఏ పని తప్పు చేయకపోయినా సరే నిన్ను నిందించినా కూడా నువ్వు వారిపైన కోపం చూపించవద్దు. అసలు వారిపైన ద్వేషం పెంచుకోవద్దు. అర్థమైంది కదా? నువ్వు వాళ్ళ మనసుని గాయపరచాలని కూడా అనుకోవద్దు. ఏంటి బాబా మీరు అలా అంటున్నారు? అంతలా బాధ పెట్టి నన్ను ఏడిపించిన వారు ఏమీ అనకూడదా? అసలు ఆలోచించకూడదా? ఆలోచన కూడా మనసు పెట్టుకోకుండా ఎలా అని అడుగుతున్నావు కదా. అందుకున్న సమాధానం చెప్తాను విను. నిన్ను అలా అవమానపరిచి బాధ పెట్టి ఏడిపించడం వల్ల వారేమీ ఇప్పుడు సంతోషంగా ఉండరు. భవిష్యత్తులో నీ కర్మలన్నింటినీ కూడా వారే తీసుకొని వారు అనుభవిస్తారు. కష్టాలు, సమస్యలు, బాధలు, కన్నీళ్ళు మొత్తం కూడా వాళ్ళు లాగేసుకుంటున్నారు. ఒక విషయం వాళ్ళకి తెలియదు. నిజమా బాబా అని అడుగుతున్నావు. ఇది నేను నమ్మలేనటువంటి వాక్కు. నిజం తల్లి. ఎవరైనా ఎవరైతే ఇతరులను బాధ పెడతారో వాళ్ళ నుండి కాపాడ కర్మలన్నింటినీ కూడా లాగేసుకున్నట్టే. అందుకే నేను ఇక చెప్తూనే ఉన్నాను, ఎవరిని బాధ పెట్టవద్దు, ఎవరి మీద కోపాన్ని పెంచుకోవద్దని. ఎవరైతే ఏ తప్పు చేయకుండా ఇతన్ని గాయపరుస్తూ మాట్లాడుతూ ఉంటారో వాళ్ళు వాళ్ళ కర్మలని పూర్తిగా లాగేసుకుంటారు. అలా చేయడం వల్ల నీకే కాదమ్మా లాభం. అందుకే కాస్త ఆలోచించి చూడు. నువ్వు ఒకరిని అంటే ఎదుటి వాళ్ళని ఏమైనా అనాలంటే వారి మీద జాలిపడు. ఇంకా అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం లేదు. అర్థమైంది కదా?
ఒకవేళ నువ్వు అంతా ఎదురు దెబ్బ కొట్టాలని చెప్పి అనుకుంటున్నావంటే ఇక నువ్వు ఎక్కువ కర్మలను అనుభవించవలసి వస్తుంది. కాబట్టి కోప, ద్వేషం, అసూయ, ఇసూయ వంటివి కూడా అన్నీ పోగొద్దు. ఒకవేళ ఎవరైనా పాపం మూట కట్టుకున్నారంటే వారి ఈ జన్మలోనే కాదు జన్మ జన్మలకు వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోవద్దు. కాస్త నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకు తగిలిన గాయాలన్నింటినీ కూడా నాకు తెలుసు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడాను నాకే తెలుసు. అన్నీ చూస్తూనే ఉన్నాను కదా. మరి ఏంటి బాబా అన్నీ చూస్తూ కూడా ఇలానే అనుకుంటున్నావు కదా. మౌనంగా ఉంటున్నానని అసలు అనుకోవద్దు. నీలో ఉన్న భయం కూడా నాకు కనపడుతుంది. నువ్వు నీ కళ్ళ నిండా కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తున్నావు కదా. ఎందుకు పప్పు, ఎందుకు చెప్పు? నా బిడ్డ ఇంత ఓపిక ఉండడం నాకు అసలు అవసరమా లేదా అనేటువంటి ఎన్నో ధైర్యాన్ని చెప్పే మాటలు ఎన్నో చెప్తున్నాను. ప్రతి వాక్కును కూడా ప్రతిరోజు కూడా అందిస్తూనే ఉన్నారు కదా. అయినా భయపడుతూనే ఉన్నావు. వెనకడుగు వేయొద్దు. ఎందుకు వేస్తున్నావు? ఎలాంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. సంతోషం వచ్చినా బాధ వచ్చినా సరే నేను నీకు తోడుంటాను. నీ ఎదుగుదల కోసం నేను బలంగా నిలబడతాను. నీకు భయాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే శక్తిని, నీకున్న బలాన్ని సాధించాలంటే కొన్ని రోజుల కష్టాలు రానే వస్తాయి. దానితో పాటుగా అడ్డుకుంటూ ఉంటారు కదా, నీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎన్నో అడ్డంకులు వేస్తుంటారు. ఇవన్నీ సహజ సహజమే కదా. వీటిని దాటుకొని నువ్వు ముందుకు వెళ్తేనే కదా విజయం ఉంటుంది. నీ లక్ష్యాన్ని నువ్వు సాధించగలవు. కాబట్టి ఏమొచ్చినా ఎవరు ఎన్ని అడ్డంకులు వేసినా పట్టించుకోవద్దు. ముందుకు వెళ్ళు. నీ జీవితానికి నేను బాధ్యతగా ఉంటాను. అన్నిటి నేను నీ పక్కనే ఉంటాను. నీకు నీ జీవితానికి మంచి కాలం రాబోతుందని చెప్పడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. అతి త్వరలో నేను విజయానికి దగ్గరలో ఉన్నావు. కొద్ది దూరం మాత్రమే ఉంది. కొన్ని అడుగుల నమ్మకంతో వేశావు అంటే విజయం నిన్ను ఖచ్చితంగా చేరుస్తుంది. ఆ విజయం నీకు దగ్గర అవుతుంది. కాబట్టి ఇప్పుడు నీకు ఎన్ని కష్టాలు సమస్యలు వస్తున్నాయి కాబట్టి దేన్ని కూడా చూసి భయపడవద్దు, వెనకడుగు వేయొద్దు. నీకైన పనులన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. నువ్వు ఎలా అయితే నీ జీవితం ఉండాలని అనుకుంటున్నావో అలానే మారుస్తాను. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను అన్ని వేళలా కూడా గెలిపిస్తుంది. ఆ నమ్మకమే నిన్ను నా బిడ్డగా మార్చుకోవడానికి ఆ నమ్మకమే ఈరోజు నీకు ఈ రోజుల్లో నువ్వు కోరుకున్నటువంటి కోరిక అంతా తీరబోతుందని నమ్మకంతో ఉండు. నీకంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటల్లో జరిగేటువంటి శుభకార్యంతో నీ జీవితం చాలా ఆనందంగా సంతోషంగా మారుతుంది. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ పూర్తి ఆలకించినందుకు నీకు ఎంతో కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటాను. నీ జీవితం ఒక పూల బాటగా నేను అందంగా తీర్చిదిద్దబోతున్నాను. నీ జీవితాన్ని ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగులోకి రాబోతుంది. అది పెద్ద వాగ్దానం నీకు ఇస్తున్నాను. నేను చెప్పేది రెండు నిమిషాలు వింటే చాలు, నువ్వు నవ్వుకొని సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతావు. ఎవరైతే నిన్ను ఏలడ చేసి గాయపరిచినా సరే, ఎలాంటి విషయమైనా సరే చూసి చూసినట్టు వెళ్ళిపో. అటువంటి అప్పుడే నీ మనసు అనేది మనోపక్వం చెందుతుంది. నువ్వు ఎప్పుడైతే శివయ్యను నమస్మరణ చేసుకుంటావో, నువ్వు వెళ్తున్నది వెతుక్కుంటూ తప్పకుండా నీకు దొరకకుండా ఏదైతే అల్లాడిపోతున్నావో నిన్ను అన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఆలోచన కూడా మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా అంతా మంచి జరుగుతుందన్న నమ్మకంతో కావాలన్నా సరే నా బాబా ఉన్నారు కదా నాకు, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు. ఇతరులు నమ్ముకుంటారని, ఏళ్ళు చేస్తున్నారని ఏదేదో వ్యతిరేకమైనటువంటి ఆలోచన మనసును చేయవద్దు. ఎవరు ఆలోచించినా సరే ఏమీ జరగదు. నీ జీవితానికి అంతా మంచి జరిగేలాగా ఉండాలి. నువ్వు పడ్డ కష్టమంతా కూడా అవమానంగా భరించవద్దు. అంతా కూడా సర్దుకుపోతాయన్న నమ్మకంతో నీ జీవితంలో ఏర్పడే గెలుపు కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఎటువంటి కష్టాన్నైనా తట్టుకోగలిగితే తర్వాత వచ్చే గెలుపు నీ జీవితానికి ఆనందాన్ని ఇస్తుంది. కష్టం తెలియకుండా నా బిడ్డను పెంచాలనుకోవడం తప్పు కాదు. కానీ నువ్వు పడే కష్టం, నీ కష్టం, ఓపిక, నీలో ఉన్న నమ్మకం గురించి తప్పకుండా నీ బిడ్డలకి తెలియజేస్తుంది. నీ గౌరవం విలువ వారికైతే తెలిసి వస్తుంది. నీ నిజాయితీ మాత్రమే చూపించు, అలాగే వారిని పెంచు. ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా సరే నువ్వు మాత్రం నీ నిజాయితీని నమ్మి నీ నిజాయితీగా ఉండు. అభిమానం, నిజాయితీ, నీ ప్రేమ, మంచితనం అన్నీ నాకు తెలుసు. అందుకే ఈ విషయాలన్నీ కూడా నేను నీకు చెప్తున్నాను. మంచి విషయం కోసం ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా ఉండు. న్యాయం గెలిచిన గెలిచేలా చూసుకో. మనుషులు అందరి బాధలకి కారణం ఏంటో తెలుసా? నీకంటే ఇతరులు బాగున్నారనే భావన రాని రానివ్వద్దు. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళకే ఉంటుంది. ఎవరు ఎలా అయినా సరే ఉండండి, నీకు నువ్వుగా ఉండాలి. నువ్వు కోరింది నీకు దక్కేలా ఈ సాయి తన్ని నీకు సహాయం చేస్తాడు. అంతేకాని ఇతరులతో మాత్రం పోటీ మాత్రం పడవద్దు. ఇతరులతో అసలు పోల్చుకోవద్దు. అది నీ జీవితానికి పెద్ద దెబ్బతీస్తుంది. నీ ఆలోచనను నువ్వు అదుపులో ఉంచుకొని నీ ఆలోచన గొప్పగా ఉంచుకో. నువ్వు ఇతరులకు ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల బాధకు మాత్రం నువ్వు ఎప్పుడు కూడా కారణం కావద్దు. నువ్వు ఆనందంగా ఉంటే ప్రతి విషయం కూడా నీదే అవుతుంది.
నువ్వు ఎదురు చూసే విషయం అతి పెద్దగా, అది ఎంత పెద్దదైనా సరే జరిగి తీరుతుంది. ఎప్పుడు కూడా ఏది ఆగదు. నువ్వు జీవించిన జీవితం ఎప్పటికీ ఉండదు కాబట్టి ఆనందంగా ఉండు. నువ్వు మంచి దానివి కాబట్టి మంచిగా ఆలోచించే నీ జీవితం ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది. నీ నిజాయితీగా నీ ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండు. అది నీకు మంచి జీవితాన్ని తప్పకుండా ఇస్తుంది. అలాగే ఎంతగా సంపాదించాలని ఆలోచించినా నీ ఆరోగ్యాన్ని కోల్పోవద్దు. నీ ఆరోగ్యమే నీకు మహాబలం కదా. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా అన్నీ సాధించగలవు. అవును కదా? ఆనందంగా ఉండు. డబ్బు నగలు మాత్రమే జీవితానికి ప్రశాంతతను సాధించగలవు. నువ్వు ప్రశాంతత అనేది సంతోషంలో ఉంటుంది. నీ సంతోషాన్ని తప్పకుండా నీ జీవితానికి నీ సాయి తండ్రి నేను అందిస్తాను. దుఃఖం, సంతోషం ఇవి ఎవరికి కూడా శాశ్వతం కాదు. తీయటి జీవితం అనుభవించాలంటే కష్టాలన్నీ కూడా దాటవలసిందే కదా. ఇప్పుడు కష్టంగా ఉన్నా సరే తర్వాత సంతోషం వస్తుందని తప్పకుండా అనుకో. అంతా మంచి తలుచుకుంటూ ఉంటే మంచి చేస్తూ ఉండు, ధైర్యంగా ఉండు. ఒక విత్తనం వేస్తేనే కదా అది పువ్వులు, కాయలు, పండ్లని ఇస్తుంది. అలాగే మంచి అని ఒక విత్తనం, దానికి ఫలితం కూడా తప్పకుండా నీ చేయికి అందుతుంది. తలుచుకున్న వెంటనే ఎప్పుడు కూడా గెలుపు రాదు. దానికి తగ్గ ప్రయత్నం, కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కలిస్తేనే కదా గెలుపు. నీకున్న ప్రయత్నం ఎప్పుడు కూడా ఆపవద్దు. కృషి చేస్తూనే ఉండు. ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకో. నీకైన విజయం తప్పకుండా వస్తుంది. ఒకసారి ఓడామంటే ఆ ఓటమి ఎక్కడ తప్పు జరుగుతుందో సరిచేసుకొని గెలుపు వైపు అడుగులు వెయ్యి. తప్పకుండా నీ గెలుపు అందుతుంది. బాగా ఆలోచించు. నీకు ఏం చెప్తున్నానో అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇక నీ జీవితంలో ఓటమి ఉండకూడదు అంటే ఈ విషయాలన్నీ కూడా నువ్వు పాటించవలసిందే. కొన్ని విషయాలు జరిగితే అది గెలుపు అనుకోవద్దు. జరగకపోయినా సరే అది నీ మంచికే అని అనుకో. ఒకసారి జీవితం చాలా వేరుగా ఉండవచ్చు. నీకు మంచేదో చెడేదో అనేది జీవితం తప్పకుండా నేర్పుతుంది. అది సందర్భాన్ని బట్టి, మనుషులను బట్టి నీకే అర్థమవుతుంది. ఎవరితోనూ పోటీ అనేది చేయవద్దు. నీకు కావాల్సింది సరైన సమయంలో నీకు తప్పకుండా జరుగుతుందని నీ మనసు తేలిక ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా ఈ సాయి తండ్రి అంటే నీకు మాటలు అర్థమవుతాయి. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీకంతా మంచి జరుగుతుంది. రేపటి రోజున సంతోషం నీ జీవితంలోకి వస్తుంది. నువ్వు ఎప్పుడైతే ఎప్పుడైతే నువ్వు తప్పకుండా మంచి మంచి జరుగుతుందని మనసులో అనుకుంటావో అన్నీ కూడా మంచి చేయడం కోసమే నీ దారిలోకి నేను వస్తాను. నీకు నా వాక్కు ఇచ్చినట్టుగా నీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను. సంతోషమే నాకు ముఖ్యం. ఎప్పుడైతే నా పాదాల చెంతకు చేరావో అప్పటి నుంచి నా ఒడిలో ఉన్నావని గుర్తుపెట్టుకో. నీ దగ్గర వ్యతిరేకత అంతా కూడా కడిగేసేయ్. పరిశుద్ధమైన మనసుతో ఉండు. నా బిడ్డగా ఉన్నవారిని అన్నిట్లోనూ చేయి అందించడమే బాధ్యతగా ఉంటాను. అది నా బాధ్యత కదా. నీకు వచ్చిన ప్రతి సమస్యను కూడా భూతద్దంలో చూసి భయపడిపోతున్నావు. అందువల్ల నీరు తేటగా కాకుండా మలినంగానే ఉన్నాయి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండు. నేను చెప్పినట్టుగా ఆనందంగానే ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న సమస్యలు చూసి, నీ కష్టం కష్టాన్ని చూసి, నీ కన్నీళ్ళని చూసి భయపడిపోతున్నావు. అందుకే నీకు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటున్నానని పదే పదే చెప్తున్నాను. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనది, అన్నిటికీ కూడా బదిలిస్తుంది. నీ కష్టం కనబడకుండా పోయేలా చేస్తుంది. ఈ కాలం ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నాకు అర్థమవుతుంది. నీకు ఉన్నటువంటి సమస్యలు, చిక్కుముళ్ళు అన్నీ కూడా విడదీసే బాధ్యత నాది. నీ సమస్యకు పరిష్కారం చూపే బాధ్యత కూడా నాది. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఏదైతే శుభవార్త వినాలని అనుకుంటున్నావో అంతకు రెండు రేట్లు సంతోషాన్ని ఇచ్చే శుభవార్త అయితే వింటావు. ఇది నీ సాయి తండ్రి సత్యవాక్కు. సంతోషంగా ధైర్యంగా ఉంటావు కదా అని బాబాగారు ఈరోజు చక్కటి సందేశం ద్వారా మనకైతే ముందుకు వచ్చారండి. ఎప్పుడు కూడా మనం ఎన్నో రకాలైనటువంటి తప్పులు చేస్తూ ఉంటాం, ఎన్నో రకాలైనటువంటి శిక్షలను కూడా దానిపైనటువంటి ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైనా సరే ఒకసారి ఆలోచించి చూడండి, ఇతరులను బాధ పెట్టడం వల్ల, ఇతరులను మనసును నొప్పించడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి? అందరూ కూడా మనలాగే ఉంటారు కదా, మనలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని అనుకో. ఎప్పుడు కూడా నువ్వు బాధపడవద్దు. ఇతరులను చూసి వాళ్ళలాగా నేను లేనని అనుకోవద్దు. ఎందుకంటే ఏ ఒక్క మనిషికైనా సరే, అంటే ఈ భూమిపైన పుట్టిన ఏ జీవికైనా సరే వారు చేసిన పూర్వజన్మ సుకృతమే, అంటే పూర్వజన్మలో చేసినటువంటి పాపాలైనా సరే, లేదా పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యాలైనా, పుణ్య పాపాలను బట్టే ఈ జన్మలో మనం అనుభవించినటువంటి రాత అనేది రాసిపెట్టి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా వాళ్ళందరూ కూడా మోసం చేసేవారు, వారికి ఎందుకు అలాంటి జీవితాన్ని ఇచ్చారు? మేము ఇంత మంచిగా అన్నిటికీ అందరికీ సహాయం చేస్తున్నాము, కానీ మాకెందుకు ఇన్ని కష్టాలు అని మీరు బాధపడకండి. ఎందుకంటే నువ్వు ఈ జన్మలో ఎంతో కష్టాన్ని చూస్తున్నావు అంటే గత జన్మలో నువ్వు నీకు తెలియకుండా చిన్న చిన్న పాపాలను చేసి ఉంటావు. అందుకే ఈ జన్మలో నీకు ఫలితం అనేది అలా లభించిందనమాట. ఇప్పుడు ఎంతో చెడ్డవారికైనా మనకు దేవుడు అనేది మంచి రాతను రాసుంటాడు కదా. మనం అనుకుంటూ ఉంటాం మంచి వారికి ఎప్పుడు కష్టాలు తప్పవు, చెడ్డవారికి ఎప్పుడు సంతోషమే ఇస్తాడా భగవంతుడు, అసలు భగవంతుడు ఉంటేనే కదా ఇలా చేసేది అని మనం అనుకుంటూ ఉంటాం. అది నిజమే. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితి మనల్ని అలా చేస్తుంది, అలా మాట్లాడేలాగా. ఎందుకంటే ఇప్పుడు వారు చెడ్డవారు అయి ఉండవచ్చు, గత జన్మలో వారు మంచి ఫలితాన్ని మంచి పుణ్యాన్ని సంపాదించి వారి జీవితాన్ని రాసి పెట్టుకొని వచ్చి ఉండవచ్చు. అందుకే వారు ఈ జన్మలో ఎన్ని తప్పులు చేసినా కూడా వారికి భగవంతుడు మంచి రాతను అనుభవించాల్సినటువంటి పరిస్థితులను అనుకూలించడాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పటికీ బాధపడకండి. మంచి వారికి ఎప్పుడు మంచి జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సంతోషంగా మీ జీవితాన్ని గడిపేందుకు ప్రయత్నించండి. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు వెళ్తామో తెలియని కాలం కాబట్టి ఉన్నన్ని రోజులు ఉన్నటువంటి క్షణాలను మనశ్శాంతిగా అనుభవించినాడు మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది సంతోషంగా ఉంటుంది. ఎవరైనా ఎవరైతే ఇతరులను బాధ పెడతారో వాళ్ళకు ఎలాంటి కర్మలన్నిటి కూడా నేను లాగేసుకున్నట్లే. అందుకే నేను ఇక చెప్తూనే ఉన్నాను, ఎవరిని బాధ పెట్టవద్దు, ఎవరి మీద కోపాన్ని పెంచుకోకని. ఎవరైతే తప్పు చేయకుండా ఇతన్ని గాయపరుస్తూ బాధ పెడుతూ ఉంటారో వాళ్ళు వాళ్ళ కర్మలని పూర్తిగా లాగేసుకుంటారు. అలా చేయడం వల్ల నీకే కాదమ్మా లాభం. అందుకే కాస్త ఆలోచించి చూడు. నువ్వు ఒకరిని అంటే వాళ్ళని ఏమైనా అనాలంటే వాళ్ళ మీద జాలిపడు. ఇంకా అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం లేదు. అర్థమైంది కదా? ఒకవేళ నువ్వు అలా తిరిగి వెల్ ఎదురు దెబ్బ కొట్టాలని చెప్పి అనుకుంటున్నావంటే ఇక ఎక్కువ కర్మని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి కోపం, ద్వేషం, అసూయ, ఈర్ష్య వంటి వాటి జోలికి అసలు పోవద్దు. ఒకవేళ ఎవరైనా పాపం మూట కట్టుకున్నారంటే అది ఈ జన్మలో కాదు, జన్మ జన్మలకు వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోవద్దు. కాస్త నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకు తగిలిన గాయాలన్నింటినీ కూడా నాకు తెలుసు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా నాకే తెలుసు. అన్నీ చూస్తూనే ఉన్నాను కదా. మరి ఏంటి బాబా ఇలా ఉన్నా ఇలా చేస్తున్నావు అని అనుకుంటారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.